Praise the lord. ఈరోజు బైబిలు ధ్యానము మిక్కిలి దీవెనకరమైన ధన్యత. తన్ను ఎందరంగీకరించిరో వారికందరికి అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. యోహాను సువార్త మొదటి అధ్యాయము పన్నెండవ వచనము. శక్తి అను పదమునకు ధన్యత లేదా అధికారము అని కూడా అర్థము కలదు. నిజముగా భూమి మీద ఏ వ్యక్తి అయినను పొందగదగిన మిక్కిలి అద్భుతమైన ధన్యత బహుశా ఇదే అయ్యుండవచ్చును. ప్రియనేస్తమా, ఒకవేళ నీవు యేసును నీ హృదయములోనికి చేర్చుకొనని ఎడల ఇప్పుడే ఆయనను చేర్చుకొనుము. ఆయన యొక్క కనికరములు, శ్రద్ధ, మృదువైన ప్రేమ అన్నీ నీకు అందుబాటులోనే ఉన్నవి. ఆయన నీలోనికి వచ్చి నిన్ను కౌగలించుకుని నీతో నివసించుటకు నీ హృదయము వెలుపల వేచియున్నారు. ఆయన యొద్ద నీ పాపములను ఒప్పుకోలు చేసిన ఎడల ఆయన రక్తము నీ పాపములన్నీయూ కడిగి నిన్ను పరలోకపు బిడ్డగా మార్చును. క్రీస్తును తన హృదయములోనికి చేర్చుకునిన వ్యక్తికి లెక్కలేనన్ని ధన్యతలు ప్రాప్తించును. అతడు దేవుని కుమారుడుగా ఉండు ధన్యతను ప్రాప్తించుకొనును. అప్పుడు యేసు అతని యొక్క సహోదరుడగును. అందును బట్టియే ఆయన సహోదరులందరిలో జ్యేష్ఠుడుగా పేరుగాంచెను. రోమా రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనము. కొన్ని పర్యాయములు మన రక్త సంబంధియగు సహోదరుడు మనలను జారవిడచవచ్చును, కాని యేసు మనకు సహోదరుని కంటెను ఎక్కువగా హత్తియుండు స్నేహితుడుగా ఉండును. సామెతల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. అంతేకాకుండా మనము దేవుని కుమారులముగా మారినప్పుడు మన యొక్క దేవుని ఎల్షద్దాయ్ అనగా తల్లి వంటి దేవునిగా మనము అనుభవించగలము. కొన్ని పర్యాయములు మన కన్న తల్లి మన హృదయములో గల భారమును దుఃఖమును గ్రహించలేకపోవచ్చును. మన దేవుడు మనకు తల్లి కంటే అధికమైన వాడు. మన యొక్క భూ సంబంధమైన తల్లులు మన వ్యాధులను బాధను భరించలేరు, కానీ మన ఎల్షద్దాయ్ దేవుడు మనలను భరించగలడు. మనము పసిపిల్లలుగా ఉన్నప్పుడు మాత్రమే మన తల్లులు మనలను మోయగలరు, గాని మన దేవుడు మన వృద్ధాప్యమందు కూడా మోయుదునను వాగ్దానము చేసి ఉన్నాడు. యెషయా గ్రంథము నలభై ఆరో అధ్యాయము నాలుగో వచనమును చూడుము. ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకునువాడను నేనే, తల వెంట్రుకలు నెరియు వరకు నిన్ను ఎత్తుకునువాడను నేనే. మానవ బలము కృశించినప్పుడు ఒక చెయ్యి కలదు, అది ఎన్నటికిని అలసిపోదు. భూ సంబంధమైన ప్రేమలు వాడబారినను ఒక ప్రేమ గలదు, అదెన్నటికిని అపజయమొందదు. లక్షల కొలది ప్రజలు ఈ దీవెనకరమైన ధన్యతను కనుగొనలేదు, లేక ఈ ధన్యతను తమ స్వనాశనమునకై నిరాకరించియున్నారు. ఇదెంత విచారకరమైన సంగతి!
ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.